ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
Bangladesh లో హిందూ స్వాముల అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నామని పాలమూరు హిందూ ఐక్యవేదిక నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం మహబూబ్ నగర్ పట్టణంలోని తెలంగాణ చౌరస్తాలో ఉన్న బ్రహ్మంగారి గుడి వద్ద హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఈ నెల మూడవ తేదీన ఉదయం పది గంటలకు పాలమూరు జిల్లా కేంద్రంలోని టీటీడీ కళ్యాణ మండపం నుండి క్లాక్ టవర్ వరకు నిరసన ర్యాలీ తీయనున్నట్లు హిందూ ఐక్యవేదిక కన్వీనర్ సీమ నరేంద్ర ప్రకటించారు. Bangladesh లో హిందువులు హిందూ స్వామీజీలు సనాతన ధర్మ ప్రచార కార్యదర్శి ప్రభుపాద చిన్మయ్ కృష్ణదాస స్వామి అక్ర అక్రమ అరెస్టుకి నిరసనగా ఈ ర్యాలీ చేస్తున్నామని హిందూ ఐక్యవేదిక ప్రతినిధులు మీడియాకు తెలిపారు. ఈ సమావేశంలో హిందూ ఐక్యవేదిక కన్వీనర్ సీమ నరేందర్, ప్రతినిధులు మద్ది యాదిరెడ్డి, మెట్టుకడి శ్రీనివాసులు, రెబ్బ విఘ్నేష్ కాంత్, రాజమల్లేష్, వసంతపు వెంకటేష్, మఠం మయూర్నాథ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రేపు జరగబోయే మూడో తారీఖున కార్యక్రమానికి Bangladesh లో జరుగుతున్నటువంటి ఇస్కాన్ స్వామీజీలను అరెస్టు చేసి ఇస్కాన్ బం భక్తులను వాళ్ళని అరెస్ట్ చేసి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. ఇస్కాన్ సంస్థ ఏదైతుందో మన భారతదేశంలో కూడా, మన తెలంగాణలో కూడా ప్రతి ఒక్క స్కూలుకు ఐదు రూపాయల భోజనాన్ని పంపిస్తుంది స్కూలుకు. అక్కడ కూడా ఇస్కాన్ Bangladesh లో కూడా ఈ దేశము ఆ దేశం అని కాకుండా Bangladesh లో కూడా ప్రతి స్కూల్కు వాళ్ళు ఇస్కాన్ తరపుకి వెళ్ళి ఐదు రూపాయల ఫ్రీ ఫ్రీగా సమాజానికి అందిస్తున్నటువంటి ఇస్కాన్ ఇస్కాన్ దేవస్థానం వాళ్ళు, ఇటువంటి దేవస్థానం వాళ్ళ స్వామీజీని అరెస్టు చేసి, ఇస్కాన్ భక్తులను అరెస్టు చేసి, ఇస్కాన్ వాళ్ళ భక్తు మన దేవాలయాలపై దాడి చేసి, ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇస్కాన్కు సంబంధించిన బ్యాంకులో ఉన్న డిపాజిట్లు కానీ బ్యాంకును కూడా వాళ్ళ అకౌంట్ను కూడా సీజ్ చేసే పరిస్థితి అక్కడ జరుగుతూ ఉంది. చాలా ఇబ్బందికరమైన సమస్య ఉంది. ఈరోజు ఇస్కాన్కు కావచ్చు, రేపు మన హిందూ దేవాలయాలు కూడా కావచ్చు, అదే కూడా మన భారతదేశానికి పాకి మన తెలంగాణ రాష్ట్రం కూడా వచ్చే అటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కనుక ఇటువంటి కార్యక్రమాన్ని Bangladesh లో ఏదైతే జరుగుతున్న కార్యక్రమం, దుర్మార్గ కార్యక్రమం జరుగుతుందో, మనం హిందువులమందరూ ఏకమై అన్ని ధార్మిక సంఘాలు, కుల సంఘాలు, ఆధ్యాత్మిక సంఘాలు, దేవాలయ కమిటీలు, ప్రతి ఒక్క పాలమూరులో ఉన్నటువంటి హైందవ భక్తులందరూ కూడా మూడో తారీఖున పెద్దగా ర్యాలీ నిరసన తెలిపి అక్కడ మన కన్వీనర్ గారు చెప్పినట్టు టీటీడీ కళ్యాణం నుంచి క్లాక్ టవర్ వరకు నిరసన తెలిపి అక్కడ నిరసన జరిపి ఆ యొక్క నిరసన పత్రాన్ని కమిటీ వాళ్ళు మన కలెక్టర్ గారికి మెమరాండం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో అధిక సంఖ్యలో హైందవ భక్తులు పెద్ద ర్యాలీతో పాల్గొనాలని చెప్పేసి కోరుకున్నాం. రేపు బంగ్లాదేశ్ కావచ్చు, రేపు మన హిందువుల కూడా ఇక్కడ మన దేశాన్ని కూడా అటువంటిది రావచ్చు. దీన్ని ప్రభుత్వాన్ని చర్య తీసుకొని ప్రజలను, హిందూ ప్రజలను కాపాడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
మన పొరుగు దేశమైన Bangladesh లో హిందువులపై అనేక దాడులు జరుగుతున్నాయి. మరి ఆ దాడులు మన మాటల్లో చెప్పుకోని విధముగా దాడులు జరుగుతున్నాయి. మరి హిందూ స్త్రీలపైన, మరి హిందువులపైన, హిందూ వ్యాపారాలపైన Bangladesh లో ఈరోజు మన హిందువులంతా కూడా భయభ్రాంతులకు గురై ఎక్కడ ఏం జరుగుతుందో అనే భయంతో బ్రతుకుతున్నారు అక్కడ. మరి ఇదివరకే పాలమూరు పట్టణంలో పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ కొనసాగించడం జరిగింది. మరి ఈరోజు మన స్వాములు చిన్మయి కృష్ణ ప్రభు గారు మరి Bangladesh లో అరెస్టు కావడం జరిగింది, అక్రమంగా అరెస్టు చేయడం జరిగింది వారిని. మరి ఈ విధంగా ఒకరిని ఒకరిని స్వాములను కానీ మరి ఏ హిందువుకు సంబంధించిన ప్రతినిధులు అక్కడికి వెళ్ళినా కూడా వారందరినీ కూడా అరెస్టు చేసి మరి హిందువులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మరి దీనిపై మన మన దేశంలో హిందువులు దీన్ని ఖండించకపోతే ప్రపంచంలో హిందువులు బ్రతకడం చాలా కష్టమవుతుంది. ప్రపంచంలోనే కాదు, అది భారతదేశంపై కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి హిందువులందరూ మేల్కోవాలి, హిందువులు మేల్కొని దీన్ని ముక్త కంఠంతో ఖండించాలి. మరి ఖండించడానికి ఈ నెల మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు తారీఖు రోజు ఒక నిరసన ర్యాలీని పాలమూరు పట్టణంలో చేపట్టడం జరుగుతున్నది. ఈ నిరసన ర్యాలీ ఉదయం పది గంటలకు టీటీడీ కళ్యాణ మండపంలో స్టార్ట్ అయ్యి న్యూటౌన్ చౌరస్తా మరియు అంబేద్కర్ చౌరస్తా, అశోక్ టాకీస్ చౌరస్తా మీదుగా గడియారం చౌరస్తాకు చేరుకొని అక్కడ నిరసన తెలపడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో హిందూ బంధువులందరూ కూడా అధిక సంఖ్యలో మరి కులాలకు అతీతంగా ప్రతి కుల సంఘము మరియు స్వాములకు సంబంధించిన ధార్మిక సంఘాలు అన్నీ కూడా ఐక్యంగా అయి పెద్ద ఎత్తున పాలమూరు నిరసన ర్యాలీలో పాల్గొనాలని చెప్పేసి హిందూ ఐక్య వేదిక తరఫున నేను వారందరినీ కూడా పేరు పేరున కోరుచున్నా. నా పేరు సీమానందర్, హిందూ ఐక్య వేదిక కన్వీనర్.